నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందుతుంది. విన్న తరువాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. కుటుంబ సభ్యులతో మంచి ఆనందకరమైన జీవితాన్ని గడపడం కోసం కోపావేశాలను పక్కన పెట్టండి. ఎలాంటి సమస్యనైనా సరే సామరస్యంగా పరిష్కరించుకునే అలవాటు చేసుకోండి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయవలసి ఉంటుంది. లేదంటే తరువాత కొంత నష్టాన్ని చూడవలసి వస్తుంది. వారంలో ఈ రాశి వారికి తొంభై శాతం అనుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. సరస్వతీ మాతను పూజించడం వల్ల చదువులో ఉన్న ఆటంకాలు తొలగుతాయి. ఈ వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. మీరిద్దరూ ఒకరిని ఒకరు సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల మీ ఇల్లే స్వర్గంగా మారుతుంది. మీ స్నేహితులతో పార్టీ చేసుకోవడం వల్ల మీకు కొంత ఖర్చు పెరుగుతుంది. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉండడానికి తెల్లని వస్త్రం దానం ఇవ్వడం మంచిది. గతంలో జరిగిన కొన్ని తప్పుల నుంచి మీరు పాఠం నేర్చుకోవాలి. మీ మనసులో ఉన్న రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. మీ చదువులో ఉన్న సమస్యల గురించి ఆందోళన చెందుతున్న విద్యార్థులు మీ ఉపాధ్యాయులతో మాట్లాడండి. మీరు పడ్డ కష్టానికి తగిన ఫలితాలనే పొందుతారు. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు చేస్తున్న ఉపాధ్యాయులకు చిక్కులు, ఒత్తిడితో కూడిన సమస్యలు ఏర్పడతాయి. కిరాణా, ఫ్యాన్సీ, సుగంధ ద్రవ్యాల వ్యాపారస్తులకు ఆశాజనకంగా ఉంటుంది. సంతానం వైఖరి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. సంస్కృతి సాంప్రదాయాలపై పూర్తి శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. పిల్లలకు చిన్నప్పటి నుంచి కూడా చదువుతో పాటు మన విలువలు, మంచి ప్రవర్తనతో ఎలా పెరగాలో నేర్పించండి. చెడు అలవాట్లు, చెడు ప్రవర్తనతో ఉన్న వాళ్లను అందరూ ఎంత అగౌరవంగా చూస్తారో, ఎంతలా అవమానిస్తారో పిల్లలకు చూపించండి. మంచి చెడ్డ రెండూ చెప్పండి. చెడు వల్ల వచ్చే నష్టాలేమిటో చెప్పండి. మంచి వల్ల వచ్చే లాభాల గురించి, ప్రయోజనాల గురించి వివరించండి. పిల్లలతో మనం ఎప్పుడూ కూడా బెస్ట్ ఫ్రెండ్ లాగే మెలగాలి. వారితో మనం అలా ఉంటేనే వారి మనసులో ఉన్న ప్రతి భావాన్ని మనతోనే చెప్పుకుంటారు. అలా అయితేనే వాళ్లను మనం మంచి మార్గంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాము. ఈ రాశి వారి పరిహారంలో దుర్గా అమ్మవారిని దర్శించుకొని మీ స్తోమతను బట్టి ఒక్కరికి కానీ, ముగ్గురికి కానీ, ఐదుగురికి కానీ, తొమ్మిది మందికి కానీ అన్నదానం చెయ్యండి. ఇంటికి పిలిచి పెట్టే అంత సావకాశం మీకు లేకపోతే పొట్లం కట్టి ఇచ్చెయ్యండి. సౌకర్యాలు లేని పేదవారికి మీరు చెయ్యగలిగిన ఏదైనా సౌకర్యం చేయడం వల్ల మీకున్న సమస్యలు, ఎదురవుతున్న ఆటంకాలు అన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.